Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత జూన్ నాలుగవ తేదీన మనం ఎంత మోసపోయామో, ఈ తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి హామీలను నమ్మి పేదలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ వీరందరూ కూడా ఎంత మోసగించబడ్డారో మనందరికీ ఈ పాటికి అర్థమైంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగవ తేదీన అందరం కలిసి వెన్నుపోటు దినం జరపమని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు నెల్లూరు నగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నాలుగవ తేదీ ఉదయం పది గంటలకి విఆర్ కాలేజీ సెంటర్లో అందరం కూడా కలుద్దాం. అక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి మన వినతి పత్రాన్ని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి అని ప్రభుత్వానికి ఆ విజ్ఞాపన పత్రాన్ని అందజేద్దాం. తప్పకుండా వీరందరూ కూడా నాలుగవ తేదీ ఉదయం పది గంటలకి విఆర్ కాలేజీ దగ్గర అందరూ కూడా కలుద్దాం. నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరినీ కూడా తీసుకురాగలరని సవినయంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.